చందుర్తి ముదిరాజ్ సంఘం అధ్యక్షులుగా ఎడ్ల శ్రీనివాస్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఆదివారం స్థానిక పెద్దమ్మ ఆలయంలో జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ పిట్టల బాబు, ఎన్ఆర్ఐ మోతే బాబు ఆధ్వర్యంలో కార్యవర్గం ఎన్నికలు జరిగాయి. అధ్యక్షులుగా శ్రీనివాస్ తో పాటు ఉపాధ్యక్షులుగా మట్కం నారాయణ, క్యాషియర్ గా మట్కం తిరుపతి, ప్రధాన కార్యదర్శిగా గ్రామ ప్రభాకర్, డైరెక్టర్లుగా పల్లా దేవయ్య, మోతే శివకుమార్, ఎడ్ల దేవరాజు, గామ అంజయ్య, పల్లా తిరుపతి ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా జిల్లా మత్స్యశాఖ డైరెక్టర్ పిట్టల బాబు మాట్లాడారు. నూతనంగా ఎన్నికైన ముదిరాజ్ సంఘ సభ్యులు సంఘ అభివృద్ధికి కృషి చేయాలని తెలిపారు. ముదిరాజుల సంక్షేమానికి తమ వంతు కృషి చేస్తామన్నారు. నూతన కార్యవర్గాన్ని శాలువతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కుల సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ముదిరాజుల ఐక్యత! జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత.
చందుర్తి ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో ఇవాళ నూతన కమిటీ ఎన్నుకోబడింది. దీనికి అధ్యక్షులుగా ఎడ్ల శ్రీనివాస్, ఉపాధ్యక్షులుగా మట్క నారాయణ, కార్యదర్శిగా క్యాషియర్గా మన మట్కం తిరుపతి, కార్యవర్గ సభ్యులుగా ప్రభాకర్, గామా ప్రభాకర్ ఇంకా మిగతా ఉన్నారు. వారికి శుభాకాంక్షలు. సంఘంను మంచి బాటలో నడిపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి మాట్లాడతాను.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ముదిరాజ్ సంఘం నూతనంగా ఏర్పాటు చేయబడిన కార్యవర్గ సభ్యులు సభ్యులు అందరికీ నా యొక్క నమస్కారాలు. మేము మా సంఘాన్ని మున్ముందుకు తీసుకెళ్లాలని కొత్త నూతనంగా నూతన కార్యవర్గం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో నేను ప్రెసిడెంటు మట్కం నారాయణ, వైస్ ప్రెసిడెంటు మట్కం తిరుపతి క్యాషియరు, తదితరులు తొమ్మిది మంది సభ్యులతోటి మేము కార్యవర్గం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యవర్గ సభ్యులను అందరినీ ఏకతాటిపై తీసుకెళ్ళి మేము అంటే మా కులానికి సంబంధించి ఏ విషయమైనా మంచి చేయడానికి కృషి చేస్తామని తెలియజేస్తున్నాను.
చందుర్తి ముదిరాజ్ సంఘం కార్యవర్గ సభ్యులు ఎన్నుకోవడం జరిగింది. అందులో ప్రెసిడెంట్గా ఎడ్ల శ్రీనివాస్, వైస్ ప్రెసిడెంట్గా మట్కం నారాయణ, కార్యదర్శి క్యాషియర్గా మట్కం తిరుపతి, కార్యవర్గ సభ్యులుగా ఇంకా ఆరుగురు ఎన్నుకోవడం జరిగింది. అలాగే ముఖ్య పెద్ద మనిషి చందుర్తి ముదిరాజ్ కుల పెద్ద మనిషిగా గ్రామ వెంకటేష్ సన్ ఆఫ్ దేవయ్యను ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఎన్నుకోబడ్డ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు.